నమస్తే, welcome to BRK health. నేను దేవిక. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు doctor Nishant Sadhanala, plastic and cosmetic surgeon. ఇప్పుడు సార్ గారు అయితే మనతో పాటు ఉన్నారు. సార్ గారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనం ప్రీవియస్ వీడియోలో స్మాల్ సైజ్ బ్రెస్ట్ కోసం టిప్స్ చెప్పారు, మీరు చాలా బాగా చెప్పారు.
అవును.
సో ఇప్పుడేంటి అంటే చాలా మటుకు అమ్మాయిలు ఎట్లా అంటే లైక్ బ్రెస్ట్ సైజ్ హెవీగా ఉండి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతుంటారు, చాలా ఫేస్ చేస్తుంటారు వాళ్ళు.
అవును. హ్మ్.
సో దానికి ఏమైనా ట్రీట్మెంట్ అనేది ఉందా సార్?
అవునండి. ఇప్పుడు మనం మాట్లాడేది ఏంటంటే హెవీ సైజ్ బ్రెస్ట్ ఉన్నవాళ్ళు. అంటే Heavy size అంటే నార్మల్‌గా వాళ్ళకున్న దానికంటే చాలా ఎక్కువ సైజ్ పెరిగిపోవడం వల్ల వాళ్ళకి ఎట్లంటే డ్రెసెస్ వేసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంటారు.
Yeah! Yeah!
అండ్ నలుగురిలో ఉండడానికి కూడా లైక్ పబ్లిక్ ట్రాన్స్‌పోర్ట్‌లో వెళ్ళినా గానీ ఎక్కడైనా టచ్ అయితే ఏమో అని కొంచెం ఇబ్బంది పడతా ఉంటారు.
Exactly. Yeah!
అండ్ కొంతమందికి దానివల్ల అసలు ఇంకా other kinds of medical problems కూడా ఉంటది. It's a different thing. అట్లాంటి ఉన్న వాళ్ళకి యాహ్! ఆప్షన్స్ ఉంటాయి. బ్రెస్ట్ రిడక్షన్ సర్జరీస్ ఉంటాయి. We call it reduction mammoplasty అన్నట్టని. సైజ్‌ని రిడక్షన్ చేయొచ్చు.
సో వాళ్ళకి లైక్ ఇట్లా సైజ్ పెద్దగా ఉన్న వాళ్ళకి, బ్రెస్ట్ సైజ్ పెద్దగా ఉన్న వాళ్ళకి హెవీగా పెయిన్ ఉంటుంది సార్, బ్యాక్ పెయిన్ అట్లా.
అవును.
సో దానికి అది ఏంటి సొల్యూషన్ ఉందా సార్ దానికి?
అవును. హ్మ్. యెస్. యెస్. ఎందుకు బ్యాక్ పెయిన్ వస్తది అనంటే, బ్యాక్ పెయిన్ రావడానికి చాలా రీజన్స్ ఉంటాయి.
వస్తది. యాహ్!
అండ్ కొంతమంది హెవీ బ్రెస్ట్స్ ఉన్న వాళ్ళలో బ్యాక్ పెయిన్ చాలా కామన్‌గా చెప్తా ఉంటారు. ఎందుకంటే గ్రావిటీ వల్ల ఫ్రంట్‌కి అంతా కిందకి, అంటే కొంతమందికి ఎంత సివియర్‌గా చూస్తామంటే ఆల్మోస్ట్ బొడ్డు వరకు, కొంతమందికి ఆల్మోస్ట్ ఇంకా ఈవెన్ కింద వరకు, నీస్ వరకు అట్లాగా వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు.
యాహ్!
వాళ్ళకి ఇట్స్ చాలా హెవీ వెయిట్ వల్ల బాడీ ఫ్రంట్‌కి ఇలాగ వంగి నడవడం వల్ల బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ అయితది. అండ్ ఈవెన్ షోల్డర్ పెయిన్స్ కూడా స్టార్ట్ అయితాయి. అండ్ వాళ్ళు అవి సపోర్ట్ చేయడానికి బ్రాస్ వేసుకుంటున్నప్పుడు కూడా ఆ బ్రాస్ తోటి అవి లిఫ్ట్ చేస్తున్నప్పుడు ఇక్కడ బ్రా స్ట్రాప్ గ్రూవ్స్ ఫార్మ్ అవ్వడము, బ్యాక్ పెయిన్ రావడము, అండ్ కాన్స్టాంట్ తెలియకుండా ఒక బ్రెస్ట్ పెయిన్ అనేది కూడా ఒక అసోసియేటెడ్ కంప్లెయింట్ ఉంటది.
యాహ్!
అండ్ మోర్ ఆఫెన్ ఇంకా ఎక్కువ కామన్ చూసేది ఒక సోషల్ డిస్కంఫర్ట్ అనేది కూడా ఎక్కువ ఉంటది.
సో ఇది సర్జరీ చేసుకోవచ్చా సార్? అంటే నో ప్రాబ్లమ్స్ ఏముండదా?
యెస్. యెస్. ఇప్పుడు బాగా పెరిగిన సైజ్‌కి తగ్గించాలంటే సర్జికల్ ఆప్షనే ఒకటి సొల్యూషన్ ఉంటుంది.
ఓకే.
సర్జికల్ ఆప్షనే సొల్యూషన్ ఉంటుంది. ఇది ఎందుకు పెరుగుతది అని అనడానికి రీజన్స్ 2, 3 రకాలు ఉంటాయి.
ఓకే.
ఒకటి ఏంటంటే కామన్‌గా ఇప్పుడు ప్యూబర్టీ నార్మల్‌గా ఎవరికైనా చూస్తే బ్రెస్ట్ గ్రోత్ ఎప్పుడు కనిపిస్తా ఉంటదంటే 2 టైమ్స్‌లో లైఫ్‌లో any women will have this, will face this. ఒకటి ప్యూబర్టీ అప్పుడు, అంటే పీరియడ్ స్టార్ట్ అయ్యి యుక్త వయసులో ఉన్నప్పుడు, ప్యూబర్టీ స్టార్ట్ అయినప్పుడు బ్రెస్ట్ సైజ్ పెరుగుతుంటది 12 నుంచి 16 ఇయర్స్ వరకు. ఓకే. ఎందుకంటే అప్పుడు మన ఓవరీస్‌లో మనకి హార్మోన్స్ సెక్రీట్ అవుతా ఉంటాయి. ఈస్ట్రోజన్ అది ఇది. ఈస్ట్రోజన్ డిపెండెంట్ రిసెప్టర్స్ ఉంటాయి కాబట్టి అప్పుడు బ్రెస్ట్ సైజ్ అనేది గ్రో అయితా ఉంటాయి. కొంతమందికి అబ్నార్మల్‌గా గ్రోత్ అయితది. అదే హార్మోనల్ ఇన్‌ఫ్లుయెన్స్ వల్ల ఎక్కువ ఉన్నప్పుడు. దాన్ని మనం జైగాంటోమాస్టియా అంటాం. జైగాంటోమాస్టియా అంటే జైంట్ షేప్డ్ బ్రెస్ట్, అంటే వెరీ హ్యూజ్ బ్రెస్ట్ ఉన్నది. ఆర్ వర్జినల్ మ్యామరీ హైపర్ట్రోఫీ అని అంటాం.
ఓకే.
హైపర్ట్రోఫీ అంటే నెంబర్ ఆఫ్ సెల్స్ పెరగడం. సెల్స్ సైజ్ పెరగడం అండ్ సెల్ నెంబర్ పెరగడం వల్ల ఎక్కువ బ్రెస్ట్ సైజ్ అనేది పెరుగుతుంది. అండ్ ఇంకోటి ప్రెగ్నెన్సీ అప్పుడు, లాక్టేషన్ అప్పుడు, ప్రెగ్నెన్సీ అండ్ లాక్టేషన్ అప్పుడు కూడా again there is a hormonal surge ఎక్కువ ఉంటుంది అనమాట ఈస్ట్రోజన్ ఎఫెక్ట్ వల్ల. Again to breast is to ఉండే బ్రెస్ట్ ఫీడింగ్ కోసం కాబట్టి యాంటిసిపేటెడ్ ప్రెగ్నెన్సీలో బాబు ఆర్ పాప పుడితే ఫీడింగ్ ఇవ్వాలి కాబట్టి నార్మల్ నేచర్ ఇది it's a natural phenomenon breast size అనేది ఇంక్రీజ్ అవ్వడం. అది కొంతమందిలో అబ్నార్మల్గా ఎక్కువ సైజ్ కూడా పెరిగిపోవచ్చు. ఈ టూ కైండ్స్ ఆఫ్ ఈ టైంలో ఎక్కువ పెరిగింది, it will continue throughout their life. పెరగడం అయితే పెరుగుతుంది కానీ it is not going to come back. కొంతమంది ప్రెగ్నెన్సీ తర్వాత హార్మోనల్ ఇన్ఫ్లుయెన్స్ తగ్గిపోతే రిటర్న్ వస్తుంది కానీ చాలా పెరిగింది ఏమి మళ్ళీ చాలా వరకు ఏమీ తగ్గిపోదు. Then they will have these problems.
Okay. If surgery చేస్తే స్క్రెచ్ మార్క్స్ అట్లా ఉంటాయి కదా సార్, మార్క్స్ అనేటివి అట్లా అవి వాటిని కవర్ చేయడానికి అట్లా?
అవును. ఎస్, ఇప్పుడు ఆబ్వియస్లీ కట్ చేసిన తర్వాత ఎక్కడైనా కట్ చేసేస్తే మార్క్ అనేది పడుతుంది. బట్ ఈ బ్రెస్ట్ సర్జరీస్లో ఈవెన్ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు బ్రెస్ట్ ఆగ్మెంటేషన్కైనా కానీ ఒక స్కార్ చిన్నది మచ్చ పడుతుంది అండ్ దీనికైనా పడుతుంది. బట్ అవి ఏంటంటే మనకు కనిపించని ప్లేస్లో పెడతాం హిడెన్గా. సపోజ్ బ్రెస్ట్ లిఫ్ట్ చేస్తే కింద ఫోల్డ్ ఉంటుంది, ఇన్ఫ్రామామరీ ఫోల్డ్ అని, ఆ ఫోల్డ్లో లైన్ పడేటట్టు చేస్తాం నార్మల్ ఇంప్లాంట్కి సర్జరీస్ అయితే.
ఓకే.
అదే బ్రెస్ట్ రిడక్షన్ సర్జరీస్లో అయితే మనకి నిపుల్ ఏరియాలో ఉంటుంది, అంటే the brown colour part సెంటర్లో ఉండేది, దానికి అరౌండ్ పెడతాం. సో that ఏంటంటే నార్మల్ స్కిన్ జంక్షన్లో మిక్స్ అయిపోతుంది. It's like అంటే స్కార్ మచ్చలా కూడా కనిపించదు. అండ్ అండర్ సైడ్ ఆఫ్ బ్రెస్ట్లో అంటే కింద వైపుకి కనిపించే పార్ట్ కాకుండా కింద వైపుకి, బ్రెస్ట్ కింద వైపుకి ఆ లైన్ అనేది వస్తుంది. అండ్ ఈవెన్ వచ్చిన లైన్ ఫైన్ ఉన్నా కానీ దాన్ని with other kinds of scar treatments తోటి అడ్జస్ట్ చేస్తామన్నమాట.
సో సర్జరీ కాకుండా టాబ్లెట్స్తో అట్లాంటిది ఏమైనా ఉంటుందా సార్ తగ్గే ఛాన్స్?
టాబ్లెట్స్ తోటి బ్రెస్ట్ సైజ్ ఏమీ తగ్గదు. నేను మీకు చెప్పినట్టు ఎప్పుడైతే గ్రోత్ అవుతున్నప్పుడు బాగా, సపోజ్ ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే ప్యూబర్టీ టైంలో చాలా హెవీగా గ్రో అవుతున్నాయి, 12 to 4 16 years ఏజ్లో ఉన్న అమ్మాయిలో చాలా హెవీగా గ్రో అవుతున్న ఆ టైంలో కనుక మనం కరెక్ట్గా ఐడెంటిఫై చేయగలిగితే కొన్ని ఈస్ట్రోజన్ రిసెప్టర్ మాడ్యులేటర్స్ ఉంటాయి అన్నమాట. ఆ డ్రగ్స్ ఏమైనా పెడితే కొంతవరకు తగ్గించవచ్చు, but not with a proven benefit. కంప్లీట్గా తగ్గుతూనే కాదు, just we can give a chance with medicine, అప్పుడు ట్రై చేయొచ్చు. వన్స్ గ్రో అయిపోయిన తర్వాత, గ్రో అవుతున్నప్పుడు ఏమైనా కంట్రోల్ చేయడానికి ఉంటుంది, గ్రో అయిపోయిన తర్వాత సర్జరీయే సొల్యూషన్ ఉంటుంది.
ఓకే. ఓకే.
అండ్ కొంతమందికి మరీ చాలా హెవీగా లేకపోయినా కానీ కొంత మోడరేట్ ఎన్లార్జ్మెంట్ ఉండి కూడా ఇబ్బంది పడుతుంటే, సోషల్లీ డిస్కంఫర్ట్ ఉన్నప్పుడు కూడా మనం బ్రెస్ట్ రిడక్షన్ సర్జరీస్ అడ్వైస్ చేస్తాం.
ఓకే. సో ఇప్పుడు సర్జరీ చేసుకుంటారు కదా సార్, సో సర్జరీ చేసుకున్న వాళ్ళకి లైక్ ఎన్ని డేస్లో రికవరీ అవుతుంది సార్?
యా, ఇప్పుడు బ్రెస్ట్ రిడక్షన్ సర్జరీ అయిన తర్వాత anyhow you can take ఒక 2 weeks, 10 days to 2 weeks time అయితే కంప్లీట్ రికవరీ అవ్వడానికి ఉంటుంది. సపోజ్ ఎవరైనా డెస్క్ జాబ్ చేసుకునే వాళ్ళు, కూర్చొని వర్క్ చేసుకునే వాళ్ళు, they can go back to their work from fifth day నుంచి అట్లాగా వెళ్ళొచ్చు. బట్ అంత బయటికి వెళ్ళి చేసుకోవాలనుకుంటే ఒక 2 to 3 weeks అయితే టైం పడుతుంది మినిమం.
సో సర్జరీ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అట్లాంటిది అయితే ఏమి ఉండదు కదా సార్ హెల్త్కి?
సైడ్ ఎఫెక్ట్స్ కాదు, సమ్వన్ దానివల్ల చాలా ఎక్కువ ప్రాబ్లమ్ ఫీల్ అవుతున్నారంటే that itself is a medical problem అప్పుడు.
దానివల్ల స్పెషల్గా ఎక్స్ట్రాగా సైడ్ ఎఫెక్ట్స్ అంటే వచ్చేవి ఉండవు. అంటే any surgery have some little bit of complications, ఏదైనా ఎనీథింగ్ will ఉంటాయి కాబట్టి apart from that, more of when it is properly done by a correct plastic surgeon and the patient they have chosen is వాళ్ళు మెడికల్లీ ఫిట్ అయితే there should not be a problem most likely.
Okay. చాలా చక్కగా చెప్పారు sir. Thank you so much.
Thank you so much.